Telugu ఇండస్ట్రీని హీరోయిన్ శ్రీలీల ఓ ఊపు ఊపింది. మరో హీరోయిన్ కు సాధ్యం కాని విధంగా వరుస సినిమాల్లో నటించి స్టార్ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకుంది. తెలుగు ఇండస్ట్రీలో శ్రీలీల పేరు మొన్నటి వరకు మారుమోగిపోయింది. వరుస సినిమాలతో శ్రీలీల హల్చల్ చేసింది. యంగ్ హీరోలతో పాటు సూపర్ స్టార్ మహేష్ బాబు వంటి హీరోతో సైతం యాక్ట్ చేసింది ఈ అమ్మడు. అయితే గత కొంతకాలంగా శ్రీలీల హవా తగ్గిందనే చెప్పాలి. ఆమె నటించిన సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద ఫెయిల్ కావడంతో శ్రీలీలకు ఆఫర్లు తగ్గాయి. అయితే తెలుగులో అవకాశాలు తగ్గినప్పటికీ తమిళ, హిందీ భాషల్లో వరుస అవకాశాలు దక్కుతున్నాయి. ఇప్పుడు బాలీవుడ్ ఎంట్రీకి కూడా శ్రీలీల రెడీ అయిపోయింది. స్టార్ హీరో సైఫ్ అలీ ఖాన్ కొడుకు ఇబ్రహీం ఖాన్ ప్రస్తుతం దిలర్ మూవీ చేస్తున్నాడు. ఇందులో శ్రీలీలని హీరోయిన్ గా తీసుకున్నారు. బాలీవుడ్ యంగ్ హీరో కార్తిక్ ఆర్యన్ తో శ్రీలీల ఓ సినిమా చేస్తోంది. ఇటీవల ఈ సినిమా టీజర్ విడుదలైంది. ఈ టీజర్ లో కార్తిక్ ఆర్యన్ తో శ్రీలీల లిప్ లాక్ ఇచ్చినట్టు కనిపిస్తోంది. ఈ రెండు సినిమాలు హిట్ అయితే శ్రీలీల పంట పండినట్లే. ఇదిలా ఉంటే శ్రీలీలకు సంబంధించిన ఓ వార్త నెట్టింట చక్కర్లు కొడుతోంది. శ్రీలీల బాలీవుడ్ హీరోతో ప్రేమలో ఉన్నట్టు అక్కడి మీడియా కోడై కూస్తోంది. సైఫ్ అలీ ఖాన్ కొడుకు ఇబ్రహీం ఖాన్ తో శ్రీలీల డేటింగ్ చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇబ్రహీం అలీ ఖాన్ పుట్టినరోజు సందర్భంగా ఆయనతో కలిసి ఉన్న ఫోటో షేర్ చేస్తూ, హ్యాపీ బర్త్డే ఇగ్గి, నువ్వు ప్రపంచానికి ఏం చూపించాలనుకుంటున్నామో దాని గురించి వెయిట్ చేయలేకపోతున్నాను, ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే అంటూ హార్ట్ సింబల్ ను కూడా షేర్ చేసింది. ఆ మధ్య ఇబ్రహీం అలీ ఖాన్ తో కలిసి శ్రీలీల పబ్లో కూడా దర్శనమిచ్చింది. దీంతో శ్రీలీల అతనితో ప్రేమలో ఉందని అంతా ఫిక్స్ అయిపోయారు. గతంలో శ్రీలీల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారా అని అడిగిన ప్రశ్నకు శ్రీలీల అవుననే సమాధానం ఇచ్చింది.